Hello friends, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Vijayawada ఎయిర్పోర్ట్లో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఒక్క రోజులో ఉద్యోగం అయితే ఇస్తారు. ఖచ్చితంగా తెలుగు భాష అయితే రావాల్సి అయితే ఉంటుంది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరిదాకా అది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ మనకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. So Cargos and Logistics and Allied Services Company Limited ఇది. సో దీంట్లో మనకు అఫీషియల్గా ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వేరియస్ ఉద్యోగాలు ఉన్నాయి. మనకు అత్యధికంగా సెక్యూరిటీ స్క్రీనర్కి సంబంధించి ఫ్రెషర్స్ అయితే తీసుకుంటున్నారండి. టోటల్గా రెండు వందల డెబ్బై నాలుగు వ్యాకన్సీస్ ఉన్నాయి. గోవా, లే, పోర్ట్ బ్లేరు, సూరత్, విజయవాడ ఎయిర్పోర్ట్స్లో మాత్రమే వీటిని భర్తీ అయితే చేస్తున్నారండి. మనకు దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి డిసెంబర్ పదో తేదీ చివరి తేదీగా అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగిందండి. చాలా మంచి అవకాశం, చాలా మంచి శాలరీతో ఈ జాబ్స్ అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఇంకా చీఫ్ ఇన్స్ట్రక్టరు, ఇన్స్ట్రక్టర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. మనకు కావాల్సిన సెక్యూరిటీ స్క్రీనర్కి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేటు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో జనరల్ అభ్యర్థులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలండి. సో మనకు ability to read local language, ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ అనేది వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అండి. ఆంధ్రప్రదేశ్ లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి విజయవాడకు సంబంధించి తెలుగు అయితే వచ్చి ఉండాలి. సో మనకు ఏజ్ చూసుకుంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ అని చెప్పి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు లోపల మోర్ దాన్ ట్వంటీ సెవెన్ ఉండకూడదని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. మీరు కార్గోకి సంబంధించి బ్యాగేజెస్ సంబంధించి స్క్రీనింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పి మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఏదైతే మనకు క్యారేజెస్లో వెళ్తూ ఉంటాయో సో వాటిని చూస్తూ పరిశీలిస్తూ మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉండరు ఉండొచ్చు. సో దీనికి సంబంధించి మనకు జనరల్ ఓబీసీ అభ్యర్థులకు seven fifty rupees fee, S C S T E W S women క్యాండిడేట్స్కి కేవలం హండ్రెడ్ రూపీస్ ఫీజు చేస్తే పే చేస్తే సరిపోతుంది. ట్వంటీ ఫస్ట్ నవంబర్ నుండి టెన్త్ డిసెంబర్ వరకు ఆన్లైన్లో మనము అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే ఫస్ట్ మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీ విద్యా అర్హతలోని మార్కుల ఆధారంగా రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేసి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి శాలరీ ఎంత ఇస్తారు? సెక్యూరిటీ స్క్రీనర్కి సంబంధించి first year thirty thousand, second year thirty two thousand, third year thirty four thousand అయితే ఇస్తారు. తర్వాత మనకు శాలరీ అనేది పెరుగుతుందండి. ఇవి ఫస్ట్ కాంట్రాక్ట్ బేసిస్ మీద అయితే తీసుకుంటారు. తర్వాత మీకు పర్మనెంట్ అయితే ఇక్కడ రెగ్యులర్గా అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. మీకు దీనికి సంబంధించి ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీని. మనకు విజయవాడ ఎయిర్పోర్ట్లో అయితే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఈ జాబ్ అయితే వస్తే. దీనికి సంబంధించిన detail information link, apply link నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి మీకు అర్హత ఉండి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.